హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య మనం పెట్టిన వీడియోలో మీ ట్రాక్టర్ గురించి చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు. ఇంకోటి చూడండి, మన బ్యాక్ సైడ్ ఉంది, ఇదే మనం తీసుకున్న కొత్త ట్రాక్టర్. అడవి రాముడికి దీనికి కొంచెం సిమ్టమ్స్ అయితే ఉన్నాయి, కాస్త దానికి సంబంధించిన పార్ట్స్ కూడా దీనికి అయితే బిగించడం అయితే జరిగింది. మీకు ఈ వీడియోలో కొంచెం బ్రీఫ్గా అయితే చెప్తాను. పూర్తిగా చెప్పాలంటే చాలా పెద్ద కథలు ఉన్నాయి, దీనికి చాలా స్టోరీలు అయితే జరిగినాయి అన్నమాట. మనం తీసుకున్న తర్వాత మీ దీని క్లోజప్లోకి వచ్చి మీకు ట్రాక్టర్ గురించి కాస్త ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఆ తర్వాత మీరు అడిగిన కామెంట్స్ని బట్టి నెక్స్ట్ వీడియో ఏం చేయాలని నాకు ఒక ఐడియా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మనకి చూడడానికి ఈ విధంగా అయితే ఉంది ట్రాక్టర్. చాలా వరకు బెటర్మెంట్ అయితే చేసాం అనమాట. బండికి మనం ఏం చేయించాం ఏంటనేది వీడియోలో మీకు చెప్తాను బ్రీఫ్గా. ఫస్ట్ మీకు ఇబ్బంది పడకుండా చెప్పడానికి ఏంటంటే, దీన్ని ఫస్ట్ మనం ఒక లక్ష ఇరవై వేలకు తీసుకున్నామండి. పన్నెండు మోడలు, పన్నెండు మోడలు ఆయిల్ బ్రేక్ బండి ఒక లక్ష ఇరవై వేలకి అయితే తీసుకున్నాం. తర్వాత కొంచెం పెట్టడం అయితే జరిగింది పెట్టుబడి. అందులో ఫస్ట్ మనం రెండు టైర్లు సీల్ టైర్లు వేసుకున్నాం, ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే వేసాం అనమాట. వెనకాల ఏమో మన అడవిరాముడు తెలుసుగా మీకు, అడవిరాముడు టైర్లు ఉంటే అడవిరాముడు టైర్లకి ఫుల్ బటన్ చేయించాం అనమాట. అంటే రీ బటన్ చేయించాం. టైర్ అదే ఉంది కానీ దానికి అడవిరాముడు టైర్కి ఒక్కసారి కూడా బటన్ చేయించలేదు. అందుకని మనం సేల్ చేసేసేటప్పుడు ఆ టైర్లు తీసేసుకున్నాం మనం. టైర్లు తీసేసుకుని దానికి బటన్ చేయించడం అయితే జరిగింది, చూడొచ్చు మీరు. ఇంకా అలాగే మొత్తం ఆయిల్ మార్చేసాం, ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అయితే కంప్లీట్గా మార్చడం అయితే జరిగింది. ఈ సెట్ మనది కాదండి, ఈ రేకు మాత్రం మందే. మనం ఎంత అప్డేట్ అయినా కూడా మన పాత పద్ధతులు అయితే ఇంకా వదులుకోలేదు. మన ఛానల్లో ఫస్ట్ పెట్టాను నేను రేకు ద్వారా బెడ్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్పి, అది చాలామంది ఉపయోగించుకున్నారు. ఇప్పుడు కూడా సేమ్ అదే రేకు మనం వేరే వాళ్ళ దగ్గర కొత్త సెట్ ఉంటే ఫ్రేమ్ తీసుకొచ్చి దానికి బ్లేడ్ వేసి నిన్నే మనం బెడ్స్ లాగడం జరిగింది వేరే ఫ్లాట్లో. చూడండి ఇది ఫ్రెండ్స్. ఈ బండి మనకి ఏమైందంటే ఫ్రెండ్స్, మనం ఫైనాన్స్ వాడి దగ్గర తీసుకున్నాం. వేరే ఫార్మర్ ఎవరో ఫైనాన్స్ కట్టడం లేదని చెప్పి వీళ్ళు తీసేసుకున్నారు బండి. తీసేసుకుని ఉంటే వాళ్ళ దగ్గర మనం తీసుకోవడం జరిగిందనమాట. ఫైనాన్స్ వాళ్ళ దగ్గర నుంచి బండి తీసుకున్నాం మనం. తీసుకున్న తర్వాత అందుకనే ఫైనాన్స్ని తీసుకున్నాం కాబట్టి ఇచ్చి కూడా లేదు చూడండి. ఇచ్చి కూడా తీసుకున్నాను, ఇంకా బిగించలేదు, దాన్ని సెపరేట్గా కొన్నాను, అది మీకు వేరే వీడియోలో చెప్తాను. మందు పిస్టన్ అయితే బిగించాం మనకి. ఇప్పుడు నాకు పందిట్లో దో దున్నడానికి అడ్డంగా ఉంటుందని చెప్పి ప్రస్తుతానికి అయితే తీసేసాను అనమాట. ఒకసారి దుక్కులంతా అయిపోయి మనం సీడ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ పిస్టన్ బిగిందాం. ఆ వీడియోస్ కూడా నేను మీకు వీడియో మనకి ఎంత అయింది, ఎంత ఎలా పనిచేస్తుంది ఏంటనేది ఆ వీడియో కూడా మీకు తర్వాత అయితే చెప్తాను. ప్రస్తుతానికి అయితే దీనికి పెట్టింది అయితే మనం టైర్లు మొత్తం చేంజ్ చేసామండి, ఆయిల్స్ మొత్తం అయితే మార్చడం అయితే జరిగింది. ఇది పరిస్థితి. కాకపోతే ఇలా ఇలా చూసుకున్నా కూడా మధ్యలో నాకు చిన్న ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. దాంతో పోల్చుకుంటే ఒకటి డెబ్బై ఒకటి ఎనభై వరకు అయిపోయింది, ఓన్లీ ఇంజిన్ మాత్రమే. చూడొచ్చు మీరు. వర్క్ అయితే బాగానే చేస్తుందండి. దీంతోపాటు మనం మూడు ఎకరాలు కరియర్ కూడా చేసాం, అదే వరి పొలం కూడా పెట్టడం అయితే జరిగింది. ఈ వారం రోజుల్లో మన కోతకు కూడా వస్తుంది వరి చేను.
ఫీల్డ్ కూడా దున్నుతున్నాం. కూరగాయలు అయితే మనం ఈ మధ్యన పెట్టలేదు కానీ మీకు అప్డేట్ ఇవ్వలేదు. కొంచెం అటు ఇటులో దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతుంది మన వెహికల్ అయితే తీసుకుని. కాకపోతే చాలా లేట్ అప్డేట్ ఇస్తున్నాను మీకైతే మాత్రం. మన అడవి రావడం అయితే అమ్మేశాను ఫ్రెండ్స్. దాన్ని మనం నలభై ఐదు వేలకు కొన్నాం. మధ్య మధ్యలో మన అవసరానికి నిమిత్తం పెట్టుబడి అయితే పెట్టుకున్నాం. పెట్టుకుని ఏడెనిమిది సంవత్సరాలు వాడిన తర్వాత మళ్ళీ దానికి యాభై వేలకి వచ్చింది మనకు అమ్మితే రిటర్న్ ఇంజన్. డబ్బులు మంచి డబ్బులు వచ్చిందండి. అడవి రాముడు గుర్తుగా ఇంకోటి మర్చిపోయాను, టైర్లు ఒకటి, ఈ చెంపలు కూడా దానియే ఫ్రెండ్స్. ఇవి ఈ బండికి చెంపలు కూడా లేవన్నమాట. వాడు ఫైనాన్స్ వాడికి ఇచ్చేసేటప్పుడు ఈ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారని చెప్పి వాళ్ళు టైర్లు గీర్లు అన్నీ మొత్తం డిస్కులతో పాటు మార్చేసి వేరే బండి డిస్కులు పెట్టారు చూడండి. బండి బాగుంది, డిస్కులు నట్టలు పోయినాయి. ఇదేమో పాత డిస్క్ వేరేది వచ్చింది చూసారా. కాకపోతే ఇంక మనం సరే ఇంక బండి బాగానే ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాం. దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది మనకు కూడా. ఓకే, ఇదైతే మామూలు బ్రీఫ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, దానికి అప్డేట్ నెక్స్ట్ వీడియో అయితే చేయడానికి ప్రయత్నిస్తాను. Okay friends, thank you.